పూర్వ వీఆర్ఓ వీఆర్ఏల సర్టిఫికేట్ల పరిశీలన. ఇగో ఇక్కడే ముఖ్యమైన వార్త కూడా ఉంది కదా. సో భూభారతి కరెక్ట్గా అమల్లోకి రావాలంటే, భూపరి భూభారతి ఇంప్లిమెంటేషన్ కావాలంటే చాలా కీలకంగా మారబోతున్నటువంటి వ్యక్తులలో అటు గ్రామ పరిపాలన ఆఫీసర్లు, ఇటు సర్వే లైసెన్స్ సర్వేలు కీలకంగా మారబోతున్నారు. దీంట్లో గ్రామ పరిపాలన ఆఫీసర్లకు సంబంధించి అసలు ఏం కొలిక్కి వచ్చిందా లేదా, దాని పరిస్థితి ఏంది, ఎప్పుడు నియామకం అవుతుంది, ఇది తలకాయ నొప్పి ఉండే కదా. ఇప్పుడు దానికి సంబంధించిన వార్తలు చూద్దాం. పూర్వ వీఆర్ఓ వీఆర్ఏల సర్టిఫికేట్ల పరిశీలన కూడా అవుతుందట. గ్రామ పరిపాలన అధికారులు జీపీఓ పోస్టులకు దరఖాస్తులు చేసుకున్న పూర్వ వీఆర్ఓ వీఆర్ఏల సర్టిఫికేట్ల పరిశీలనను రెవెన్యూ శాఖ చేపట్టింది. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలకు జీపీఓలను నియమించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం ఆన్లైన్ ద్వారా దరఖాస్తులను కూడా స్వీకరించింది ఆల్రెడీ. ఈ నెల పదహారవ తేదీ వరకు మాత్రమే దరఖాస్తుల స్వీకరణ గడువు ఉండగా ఈ నెల సిక్స్టీన్ దాకానే. సర్వీసు అంశంపై కొందరు హైకోర్టును ఆశ్రయించడంతో గడువును ఇరవై ఆరు వరకు పొడిగించాలని ఆదేశించింది. మొత్తం ఆరు వేల ఒక వంద తొంభై ఆరు దరఖాస్తులు అందించినట్లు సమాచారం. వీటిలో అర్హులను గుర్తించేందుకు ధ్రువపత్రాలు ఆల్రెడీ పరిశీలిస్తున్నారు. సో ఈ నెల ఇరవై ఆరు తారీఖు దాకా అయితే పొడిగించారు ఆల్రెడీ ఉన్న వాళ్ళకి, మళ్ళీ వేరే వేరే డిపార్ట్మెంట్లకు వెళ్ళిపోయిన వాళ్ళకి, బయట కొత్త వాళ్ళకి కాదు. కాక పొడిగించినప్పటికీ కూడా ఇప్పటికే వచ్చిన దరఖాస్తుల పరిశీలన అనేది కొనసాగుతుంది. ఎందుకంటే తొందరగా గ్రామ పరిపాలనా ఆఫీసర్లు అందుబాటులోకి వస్తేనే భూభారతి అనేది ఫుల్ ఫ్లెడ్జ్లో ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. సో మొత్తం ఆరు వేల ఒక వంద తొంభై ఆరు దరఖాస్తులు అయితే అందినట్లయితే సమాచారం. ఇది పూర్వ వీఆర్ఏ వీఆర్ఓలకు సంబంధించిన సర్టిఫికెట్ల పరిశీలన అయితే అవుతుంది. ఇక గిగ్ వర్కర్ల సంక్షేమ ముసాయిదా ఇందాక మనం చెప్పింది అదే.